దేవుడు చెప్పిన పని ఏంది? ఒక పక్క సువార్తను ప్రకటించాలి, ఇంకో పక్క ఓడను కట్టమన్నాడు. ఇప్పుడు నోవాహుకి ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపెతు. వీళ్ళ ముగ్గురికి ఈ నోవాహు ఏం చేసిండంటే వివాహం చేసిండు. ముగ్గురు ఏమైపోయారు ఇప్పుడు అంటే ఆరుగురు అయ్యారు. ఈ ఆరుగురితో పాటు తల్లిదండ్రులు మొత్తం ఎంతమంది? ఎనిమిది మంది. ఇప్పుడు ఈ ఎనిమిది మంది కలిసి ఒక పక్క ఓడను తయారు చేయాలి, ఇంకో పక్క సువార్తను ప్రకటించాలి. కొత్తగా పెళ్ళయింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వస్తారా? గేటు దాటి బయటకు వస్తారా? ఊకొక అత్తగారింటికి మామగారింటికి ఇటే తిరుగుతారు కానీ, లేకపోతే ఎవరైనా బంధువులు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్తారు కానీ, ఎండలలో తిరుక్కుంటా చెమటలు గారుసుకుంటా వంగి పని చేస్తారా ఎవరైనా కొత్తగా వచ్చిన కోడళ్ళు కానీ? చేస్తారా? చెయ్యరు. ఎందుకు? కొన్ని రోజులు ఆ కొత్త మురిపం అంతే ఉండాలి, కొన్న వస్తువు అంతే కొత్తగా కనపడాలి. హల్లెలూయా. నోవాహు తన కుమారులు ముగ్గురికి పెళ్లి చేసిన దగ్గర నుంచి ఒకటే పనులంట. ముగ్గురు కోడళ్ళు కూడా, ఏయ్ నేను ఎందుకు చేయాలి, నాకు పని, కొత్తగా పెళ్ళి అయింది ఇప్పుడే, ఏంది నేను రాను, నా పని చేయను, ఏంది మమ్మల్ని చిన్నప్పుడు నాకు ఒక కొంచెం కూడా నాకు ఆ కాలుకి మంటి కూడా అంటారు, నీ కూడా మేము జీర్ణను, నేను ఒక్క ముద్దులు పెట్టాను ఇంట్లో, మా ఇంట్లో నేను ఎందుకు పని చేయాలా, నేను రానని పెద్ద కోళ్ళు. చిన్న కోళ్ళు అక్క నువ్వు రాకపోతే నేను కూడా రాను లేక, నాకు కూడా నా వల్ల కావట్లే, ఏమండి హాము గారు నేను కూడా రాను, అక్క రావట్లే నేను కూడా రాను, ఇక చిన్న ఏమన్నా ఆగిద్దా, పెద్దోళ్ళు ఇద్దరు రానప్పుడు నేను ఎందుకు, నేను కూడా రాను అని ముగ్గురు అనలేదు. ఏం మాట్లాడాలి అట్లా? మామగారు ఎట్ట చెప్పారు అట్నే ప్రవర్తించారు. మామగారు అమ్మ పెద్ద కోళ్ళ శీలలు తీసుకుంటారమ్మంటే, ఏందక్క పెళ్లి చేసుకుని శీలలు మోయడం ఏందక్క, ఈ చక్కలు మోయడం ఏందక్క, నిన్నే కదక్క మన పెళ్ళింది, ఇప్పుడే మామగారు ఎట్ట పని చేస్తారు, మా ఆయన అడండి ఓ అడవికి పోయిండు, అయ్యో అయ్యో నిన్నే కక్క పెళ్ళయింది అడవికి పోవడం ఏందక్క, గమ్ము తీసురండి పోయిండే, మీ ఆయన ఎటు పోయిండు, ఊర్లోకి పోయిండు, ఎందుకు సువార్త ప్రకటించారు, అయ్యో అయ్యో. మనకు నవ్వులాట గుందలు కానీ పాపం ఆ రోజు ఎంత కష్టపడి ఉంటారు వాళ్ళు. ఒక ఓడను తయారు చేయడానికి, మూడు అంతస్తుల ఓడను తయారు చేయడానికి ముగ్గురు కొడుకులు శ్రమ పడుతున్నారు, ముగ్గురు కోడళ్ళు శ్రమ పడుతున్నారు, ముసలోళ్ళు, అవ్వ నోవాహు, నోవాహు భార్య, ఎనిమిది మంది కూడా కష్టపడుతున్నారు. ఎందుకు? ఓడ కట్టబడాలి, సువార్త ప్రకటించబడాలి. దేవునికి స్తోత్రం. పెళ్లిళ్ళు చేసుకుంది ఎందుకో తెలుసు? వాళ్ళు దేవుని పరిచర్య చేయడానికి పెళ్లి చేసుకున్నారు. ఏందో తిరగడానికి, ఎంజాయ్ చేయడానికి కాదు పెళ్లి చేసుకుంది. దేనికి? దేవుని పరిచర్య చేయడానికి. నోవాహుకి దేవుడు చెప్పినప్పుడు పెళ్లిళ్ళు కాలే. ఎప్పుడైతే ఆయన దేవుడు చెప్పాడు పని చేయమని చెప్పాడు, వెంటనే ముగ్గురు కుమారులకు పెళ్లి చేశారు. ఇంకా బలం అనేది పెరిగింది, ఎనిమిది మంది అయ్యారు. ఎనిమిది మంది కలిసి ఒక పక్క సువార్తను ప్రకటిస్తున్నారు, ఇంకో పక్క ఓడను తయారు చేస్తున్నారు. ఈరోజు పెళ్లిళ్ళు చేసుకుంటున్నాం కానీ ఇద్దరు కలిసి ఎప్పుడైనా మందిరానికి వస్తారో చూద్దామా అంటే, ఏ మా మల్లుడు మంచుడు తిమోతి వస్తాడంట, ప్రతి ఆదివారం మందిరానికి వస్తాడంట, అస్సలు మానడంట, నాకు చెప్పారు. అవునా, రాంగల్లా మార్చేస్తాం, బైబిల్ చదివిద్దాం అన్నది, ప్రార్థన చేస్తా అని చెప్పింది. ఓకే, మరి వచ్చిన తర్వాత నిన్ను మార్చిద్దా, నువ్వు మారిపోతావా?
ఇప్పుడు చాలామంది అన్నారు, అన్నీ పెళ్ళిళ్ళు చేసుకొని ఒక కుటుంబాన్ని నేను కళ్ళారా చూసిన. అమ్మాయి మంచిగా చదివింది, మంచిగా బాగానే దేవుళ్ళు అన్నిట్లో ఎదిగింది ఎదిగింది ఎదిగింది. కానీ సడన్గా తీసుకుపోయి వాళ్ళ నాన్న ఏం చేసిండంటే ఒక హిందూ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసిండు. ఎప్పుడైతే హిందూ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసిండో మందిరం బంధు, బైబిల్ బంధు, ప్రార్థన బంధు. ఏందమ్మా అంటే జాబ్ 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 జాబ్, పని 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 పని, డబ్బు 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 డబ్బు, ఇదే పని అయిపోయింది. ఇప్పుడు చూడండి, కొత్తగా పెళ్లి చేసుకుంటున్న వారు కూడా సేవ పరిచర్యకు సహకరించలేకపోతున్నారు. ఇక్కడ వీళ్ళు ముగ్గురు చూడండి, షేము, హాము, యాపెతు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఆరుగురు కూడా వారి యొక్క నాన్నగారు, వారి అమ్మగారు చెప్పినట్టు, వారి అత్తగారు మామగారు చెప్పినట్టు ఎంతగానో పరిచర్య చేస్తున్నారు. ఈరోజు నీ పిల్లలు కూడా ఆ విధంగా పరిచర్య చేయగలిగితే వారి కుటుంబానికి వచ్చిన మూడు ఆశీర్వాదాలు చెప్పనా? ఆ కుటుంబం కాపాడబడింది జలప్రలయంలో, ఆ కుటుంబం రక్షించబడింది అదే జలప్రలయంలో, ఆ కుటుంబంలో నుంచి దేవుడు మరలా పిల్లల్ని కలిగించి ఆ పిల్లల ద్వారా మరల ప్రపంచం మొత్తాన్ని నింపేశారు. ఈరోజు మరల మనం పుట్టినమంటే ఎక్కడి నుంచో నోవాహుకు పుట్టిన ముగ్గురు కుమారుల నుంచి వచ్చిన జనమే మనం మరల. అప్పటికే ఆ నోవాహు ఓడను తయారు చేసిన తర్వాత నలభై రోజులు కింద నుంచి వాటర్ వస్తున్నాయి, పైన నుంచి వాటర్ వస్తున్నాయి, ఒకటే వర్షం, భూమి మొత్తం నిండిపోయింది. భూమిలో ఉన్న జనాలందరూ కూడా చనిపోయారు. హల్లెలూయా. కానీ వీరు చేసిన పరిచర్య వీరి కుటుంబం అంతటిని కాపాడింది. వీరు చేసిన పరిచర్య వీరి కుటుంబాన్ని రక్షించింది. వీరు చేసిన పరిచర్య ఆ కుటుంబంలో నుంచి గర్భఫలాన్ని బయటికి తీసుకుని వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. పరిచర్యలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. నువ్వు పరిచర్యను ఎప్పుడు కూడా ప్రక్కన పెట్టుకోమాకు, నిర్లక్ష్యం చేయమాకు. ఏం కాదు నాకు పని ఉందని చెప్పేసి అర్జెంటుగా అర్జెంటుగా ఏంటంటే తూడ్చినమా ఊడ్చినమా ఊరుకో అన్నట్టు కూడా చేయమాకు. చేసింది ఏదైనా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఒకళ్ళు చెయ్యెత్తు చూపించడానికి కూడా ఇక్కడ ఏమి కూడా కనబడినట్టు నువ్వు ఎప్పుడైతే పరిచర్య చేస్తావో నీ కుటుంబం ఆశీర్వదించబడునుగాక, నీ కుటుంబం కాపాడబడునుగాక, నీ కుటుంబం రక్షించబడునుగాక. వారు చేసిన పరిచర్య ఓడంతా నీళ్ళల్లో అటు ఇటు ఊగుతుంది, పడిపోయే విధంగా ఉన్నా కూడా కాపాడబడ్డారు, రక్షించబడ్డారంటే గల కారణం ఎనిమిది మంది చేసిన పరిచర్య. దేవునికి స్తోత్రం. దేవుడు ఏ విధంగా అయితే చెప్పాడు ఆ విధంగానే చేశారు. ఏం కాదులే, ఏమైతే ఓ వర్షం వస్తుందా, ఇన్ని రోజులు వర్షం రాంది, ఇప్పుడు వస్తుందా వర్షం అని నిర్లక్ష్యం చేయలే.